క్షణం క్షణం మీ ముందుకు సమాచారం ఈరోజు సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా వికాస్ విహార్ రాష్ట్రీయ సేవా కేంద్రంలో ఇక్కడ ఈరోజు ఉన్నారు ఇక్కడ పిల్లలు ప్రత్యేక అవసరాల మీద ఉన్న చిన్నపిల్లలు ఇక్కడ ఇక్కడ వచ్చి పరిశీలించడం జరిగింది ఇక్కడ వచ్చిన తర్వాత చాలా సంతోషంగా కూడా కలిగిందంటే వీరితో సమయం పంచుకోవడం అలాగే వీరు చేస్తున్న పనులు కానీ అలాగే చదువుతున్న తీరు కానీ చాలా ప్రశంస ప్రశంసించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈరోజు ఈరోజు ఇక్కడ మేడం గారు కూడా ఆర్గనైజర్స్ టీచర్స్ కూడా మాట్లాడడం జరిగింది వారు కూడా చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈరోజు ఇక్కడ ఈ ఏర్పాట్లు చేస్తున్నారు చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా ఈరోజు మన ఇలాంటి ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లల కోసం రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కానీ అనేక కార్యక్రమాలు చేస్తున్నారు వీళ్ళకు ఫండింగ్ కూడా చేస్తున్నారు కానీ అది కరెక్ట్ సమయానికి అందకుండా కొన్ని ఇబ్బందులు కూడా ఫేస్ చేస్తున్నారంట ఇక్కడ ఆ దృష్టికి వచ్చే సమస్య ఇది ఇంకోటి ఏంటంటే కలెక్టర్ గారికి కానీ ఆర్డిఓ గారు కానీ ఇక్కడ వీరికి మనం ఒక పది సెంట్లు కానీ పదహైదు సెంట్లు కానీ స్థలం వీళ్ళకు కేటాయించగలిగితే వీరు శాశ్వత భవనంలాగా ఉండి ఇక్కడ కంటిన్యూ అవుతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ అక్కడ ఒక పది సెంట్లు కానీ పదిహేను సెంట్ల స్థలం కానీ మనం భూమి ఎత్తించుకోగలిగితే ఎక్కడైనా సరే చుట్టు నియోజకవర్గము అది చందాల రూపంలో కావచ్చు ఇంగో రూపంలో కావచ్చు శాశ్వత నిర్మాణం చేసి ఇక్కడ పిల్లలకు అవసరాలకు మనం ఇక్కడ నెరవేర్చే విధంగా ఉంటే చాలా ఉపయోగపడుతుంది ఇలాంటి పిల్లలకు సేవ చేయడం దీక్ష సేవ అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మేడం జాన్సీ మేడం గారి ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఇక్కడ పిల్లలని వెళ్తా కలుసుకొని ఈరోజు ఇక్కడ పండగ వాతావరణంలో మేము కలిసి చేసుకున్నాం చాలా సంతోషంగా ఉంది ఈ సందర్భంగా జాల్సీ మేడం కూడా తెలియజేసేది ఏంటంటే ఎటువంటి సాయం అయినా ఏ అధికారులు కలవాలన్నా మేము ముందుండి వారితో పిల్లల అవసరాలు ఏమున్నాయని తెలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను